barrister parvateesam రెండవ భాగం. ఎలాగైతేనేమి ఇంగ్లాండ్లో అడుగుపెట్టానని చెప్పాను కాదు, మర్చిపోకుండా ఎలాగో జ్ఞాపకం పెట్టుకుని కుడికాలే పెట్టాను కూడాను. నేనింత శ్రద్ధగా ఇంత శాస్త్రయుక్తంగా కుడికాలే పెట్టినా లండన్ మట్టుకి విషయమేమీ గమనించినట్లు కనిపించలేదు. రుసరుసలాడుతూ మొహం మాడ్చుకుంటూ ఆరిపోయిన హారతి పళ్ళెం పట్టుకొని నిల్చున్నట్లు అనిపించింది. ఇంతకు అదృష్టం బాగుంటే ఏ కాలు పెట్టినా ఇబ్బంది లేదు, బాగుండకపోతే ఏ కాలు పెట్టినా ఒకటే. ఇక్కడ దిగ్గానే నాలో ఉత్సాహం సగం చచ్చిందని చెప్పను, కాని చల్లారిందని చెప్పక తప్పదు. కారణం ఏమిటంటే నేను చెప్పలేను. లండన్లో అడుగు పెట్టేసరికి బారామీటరు మరీ దిగిపోయినట్లయింది. నెమ్మదిగా సామాను దింపుకొని ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాను. ఏం చేయడానికి తోచలేదు. ఎటు వెళ్లాలో మొదలే తెలీదు కదా. అంతా అయోమయంగా ఉంది. ఇదే మొగల్తూరైతేనా స్కూలు నుంచి ఇంటికి రాగానే నేనేదో చాలా దూర ప్రయాణం చేసి వచ్చినట్లు మా ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, కుర్రవాళ్ళు బోలెడంతమంది పరిగెత్తుకొచ్చి నా చుట్టూ మూగి ఎంతోసేపు నాతో కులాసాగా ఆడుకునేవారు. మా అమ్మ సంగతి చెప్పనే అక్కర్లేదు. వచ్చావురా నాయనా, ముందు కాళ్ళు మొహం కడుక్కురా, కళ్ళు దించుకుపోయాయి, బుగ్గలు పీక్కుపోయి ఎలా ఉన్నావురా నాయనా లే అని నన్ను తొందరపెట్టి కాళ్ళు కడుక్కున్న తరువాత ఏదో కొంత పలహారం పెట్టేది. ఒక్కొక్కప్పుడు నాకు దిష్టి కూడా తీస్తుండేది. నాకెంతో సిగ్గుగా ఉండేది. ఏమిటమ్మా నీ చాదస్తము నువ్వును, ఇంకా ఎన్నాళ్ళేమిటి ఈ దిష్టి అదీని, నేనింకా చిన్న కూజమ్మని అనుకుంటున్నావా ఏంటి అనేవాడిని. కొంచెం కోపం అభినయిస్తూ ఇదంతా జ్ఞాపకం వచ్చి ఒక్క మాట దుఃఖం వచ్చింది. కళ్ళు ఒత్తుకుంటూ చలికి గజగజలాడుతూ పక్క చుట్టలో శాల్వా తీసుకుని కప్పుకుందామా అని ఆలోచిస్తుండగా పాతాళంలో నుంచి ఎవరో తన్నుతే పైకుబికినట్లు కుక్ కంపెనీ వారి ఆసామి పాతాళంలో నుంచి వచ్చినట్టు తోచినా నా పాలిటికి దివి నుండి దిగివచ్చిన దేవతలా ప్రత్యక్షమయ్యాడు. నన్ను ఒక్కసారి ఎగాదిగా చూసి, హా హా, good evening, what is your name? హా, let me see, you are the great Mister Parvateesam, aren't you? Fine, we are hearing a lot about you, good fine day. ఆ అన్నట్టు మీరే కదూ ఆ మహానుభావులు parvateesam గారు, తమ సంగతి అబ్బో బోలెడంత విన్నాము. ఆ బాగుంది అంటూ చిరునవ్వుతో నన్ను పలకరించేసరికి నా ప్రాణం లేచొచ్చినట్లయింది. కాని నన్ను గ్రేట్ parvateesam అన్నాడు. నా గురించి చాలా విన్నానన్నాడు. చాలా చిత్రంగా ఉందే, నేను గొప్పవాడినని వాడెలా కనిపెట్టగలిగాడు? నన్ను గురించి అప్పుడే లండన్లో అడుగుపెట్టి ఇంకా అరగంటైనా కాకుండా ఎలా విన్నాడు? చాలా చిత్రంగా ఉందే అని ఆశ్చర్యపోతూ వాడికంటే మనమేమీ తీసిపోకూడదనుకుంటూ, yes sir, I Parvateesam, how you know me కుగ్గారు అన్నాను ఇంగ్లీష్లో. నాకు కూడా ఇంగ్లీషు వచ్చు సుమా, అట్టే పిచ్చి వేషాలేమన్నా వేస్తే నా దగ్గర సాగవని హెచ్చరించడానికి.
Good lot clever aren't you, come hurry అంటూ నా చేయి పట్టుకుని లాక్కుపోవడం మొదలుపెట్టాడు. ఎస్ కమింగ్, my సామాన్ సార్ అంటుంటే వినిపించుకోడు. ఈ చెవిటి మాలోకమేమిటి బాబూ అనుకుని ఒక్క ఊపుతో నా చెయ్యి విదిలించి my సామాన్ there, I go and get సామాన్ అండ్ కమ్ అన్నాను. వెనక్కి తిరిగి సామాన్లు చూపిస్తూ, ఏమిటయ్యా ఈ హడావిడి, నా సామాన్లు ఉండవయ్యా, నా సామాన్లు తీసుకొనొస్తాను. ఓహో, you and your bloody సామాన్, what you mean సామాన్? ఏమిటయ్యా నీ వెధవ సామాను నువ్వును, అసలు సామానంటే ఏమిటి అన్నాడు వాడు. My box 6 and bed sir అన్నాను వాటికేసి చూపిస్తూ. ఓ that అని ఓ పెద్ద నవ్వు నవ్వి సామాన్ సామాన్ అని 4 సార్లు అనుకొని, పర్వాలేదు నీ సామాన్ ఎక్కడికి పోదు, వాటిని తీసుకురమ్మని ఓ మనిషితో చెప్పాను, తీసుకొస్తాడు, మనం తొందరగా వెళ్ళి ఆ రైలు ఎక్కాలి అన్నాడు అక్కడున్న రైలు కేసి చూపిస్తూ. స్టీమర్లో నుంచి దిగిన జనమంతా ఆ రైలు కేసి హడావిడిగా వెళ్లి అందులో ఎక్కుతున్నారు. మనం ఇంగ్లాండ్ వచ్చాం కదా, మళ్ళీ ఈ రైలు ఎందుకు, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అన్నాను. ఇది ఇంగ్లాండే నిజమే, అయితే ఇంగ్లాండ్కిది మొదలన్నమాట. లండను ఇక్కడికి కొన్ని మైళ్ల దూరం ఉంది. 3 గంటల ప్రయాణం చేస్తే సుమారు 8ంటికి అక్కడకు చేరుకుంటాం. నిన్నక్కడకు చేరుస్తే మా బాధ్యత వదిలిపోతుంది, తరువాత నీ దారి నువ్వు చూసుకోవాల్సిందే అన్నాడు తొందరగా నడుస్తూ. అంతసేపు నా చెయ్యి వదల్లేదు పాపం. ఈ సంభాషణంతా ఆంగ్లంలోనే జరిగింది సుమండి. వాడికి తెలుగెలా వచ్చింది అనుకునేరు. చస్తే వాడికి తెలుగు రాదు. ఎన్ని వేలేళ్లు తపస్సు చేసినా ఒక్క తెలుగు ముక్క వాడి చేత పలికించలేం. తెలుగుదేశంలో పుట్టి పెరిగిన నాకే ఇంకా బోలెడన్ని అర్థం కాని స్వచ్ఛంగా పలుకులేని మాటలున్నాయంటే వాడికెలా వస్తుంది చెప్పండి. అదేం చచ్చు ఇంగ్లీషా, ఎవడు పడితే వాడు ఏడాదిలోనో రెండేళ్లలోనో నేర్చుకోవడానికి. మేము రైలు దగ్గరకొచ్చి ఓ పెట్టెలో ఎక్కబోయేసరికి ఎవడు తెచ్చాడో ఎప్పుడు తెచ్చాడో తెలీదు కాని నా పెట్టె పరుపు అప్పుడు అందులో ఉన్నాయి. ఇదిగో బాబూ, మీ మీ అదేమిటో అన్నావు? వాడిని చూసి నేను నవ్వాను. ఎటొచ్చి వాడొకందుకు నవ్వుతే నేను మరొకందుకు నవ్వాను. అప్పటికి 5, 5:30 గంటలు అయినా బాగా చీకటి పడిపోయింది. పొగో పొగ మంచో తెలియకుండా 10 అడుగుల్లో ఉన్న మనుషులు కూడా కనపడనంత ఒత్తుగా దట్టమైన తెరలా మమ్మల్ని కమ్మేసింది. విపరీతమైన చలిగా ఉంది. ఇంత గాఢాంధకారంలోనూ రైలు వెళ్తుందా అనే సందేహం కలిగింది నాకు. సందేహం కలగడం తడవుగా ఈ కటిక చీకట్లో రైలు వెళ్తుందా భయం లేకుండా అన్నాను. యథాలాపంగా నా లోపలి ఊహల్ని పైకి అన్నట్టుగా అతని తోటి చెప్పినట్టుగా కాకుండా అతనొక్కసారి నా కేసి నిదానంగా చూసి, ఏం భయం లేదు, మనకు భయం లేదు, దానికి భయం లేదు. ఒక జోడా మనుష్యులు లాంతర్లు పట్టుకొని రైలు పట్టాలు తప్పిపోకుండా దాని ఎదుట నడుస్తారు అన్నాడు చాలా గంభీరంగా. అయినా వాడికేదో నన్ను వేలాకోలం చేస్తున్నాడు అనుకున్నాను. నేను నాకు కలిగిన సందేహాన్ని పైకి అనడం పొరపాటే అనుకున్నాను. అప్పుడు నిడదవోలు నుంచి నేనెక్కిన రైలు మద్రాసు వరకు రాత్రి ప్రయాణం చేసిన సంగతి తరువాత మద్రాసు నుంచి మళ్లీ రాత్రి చేసిన ప్రయాణం స్మరణకొచ్చింది. నా తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాను. అయితే మట్టుకు మాత్రం దానికి వాడు నన్ను చూసి నవ్వుతాడా అని కొంచెం కోపం వచ్చిన మాట వాస్తవమే. అయినా నాలో నేను సముదాయించుకొని ఒకటి రెండు సార్లు వాడేదో చెప్పబోతే నేను విని విననట్టు సమాధానం చెప్పకుండా ఊరుకున్నాను. లండన్ చేరే వరకు నా మౌనం నేను వీల్లేదు. ఏ అవాంతరం లేకుండా మేం లండన్ క్షేమంగా చేరాం దైవానుగ్రహం వల్ల. లండన్ స్టేషన్ రాగానే రైలు స్టేషన్లోకి కాక ఏదో ఇంట్లోకి వెళ్తున్నట్టు అనిపించింది. ఎందుచేతనో తెలీదు. నాతో కూడా ఉన్న ఆసామిని అడుగుదామంటే మళ్లీ అతను ఏం వేళాకోళం చేస్తాడో అని సందేహించి ఊరుకున్నాను. రైలు ఆగి ఆగడంతో బిలబిలలాడుతూ రైలులో యావన్మంది కన్నాళ్లోంచి ఎలుకల్లా హడావిడిగా బయటకు వెళ్లడం ప్రారంభించారు. నేను, నాతో ఉన్న ఆసామి దిగడానికి లేశాం. నేనొకసారి నా సామాన్ కేసు చూశాను. అది అతను కనిపెట్టి, దాని సంగతి నేను చూస్తాను, దిగమన్నాడు. మేమిద్దరం దిగడంతోనే అతని సంఖ్యకు ఒక మనిషి లోపలికి వెళ్లి సామాను బయటికి తీసుకొచ్చాడు. అతన్ని చూస్తే మామూలు దొరలాగా ఉన్నాడుగాని కూలీ అనుకోలేదు. మన ఊళ్లల్లో అయితే కూలీ ఇట్టే దొరికిపోతాడు. వాణ్ణి చచ్చినా ఏమండి అని మనం అనలేం. అసలెందుకనాలి? బయటకు రావడంతోనే నాలుగు వైపులా ఆశ్చర్యంతో చూశాను. నేను మద్రాసు లాంటి స్టేషన్లు చాలా చూశాను గాని ఇంత పెద్ద స్టేషను నాకెక్కడా కనపడలేదు. ఇది కొన్ని మైళ్ళు పొడుగుంటుందా అనిపించింది. అధమం ఒక మైలైనా వెడల్పు ఉండాలనుకున్నాను. ఇందాక రైలు స్టేషన్కు కాక ఇంట్లోకి వెడుతోంది అని అనిపించడానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇంత వెడల్పు పొడుగు ఉన్న స్టేషన్ అంతటికీ గాజు కప్పు పై భాగాన కనిపించింది. ఇంత గాజు కప్పు ఎలా దొరికిందా వీళ్లకు అనుకున్నాను. అసలు గాజెందుకు వేశారు అనే సందేహం కూడా కలిగింది. ఒకవేళ ఏ కొబ్బరికాయైనా దానిమీద పడితేనో, లేక పక్కింటి కుర్రాళ్లెవళ్లైనా ఆటల్లో వాళ్ల లక్క పిడతలో పెంకు ముక్కలు దానిమీద విసురుతేనో ఇంత పెద్ద స్టేషను ఏమవుతుంది అనిపించింది. అయినా దానికి సమాధానం ఏదో మనమే ఊహించి తెలుసుకోవాలి గాని ఇలాంటి మోటు మనుషులను అడిగితే వాళ్ళు అతి తెలివిగా మాట్లాడామనుకొని నన్ను అవహేళన చేస్తారు. ఎందుకొచ్చినది బాధ? ఇంతకు స్టేషన్ కప్పు ఎలా పోతే నాకెందుకు అని అప్పటికి సమాధానం చెప్పుకున్నాను. ఇంతలో నా పక్కనున్న కుక్, అనగా వంట మనిషి కాదు, కుక్ కంపెనీ మనిషి బయటకు వెళ్దాం రండని చేయి పట్టుకుని ముందుకు తీసుకువెళ్లాడు. 10 బారలు నడవగానే ప్లాట్ఫాంలో మధ్యభాగం కొంత దానంతటదే పరిగెడుతోంది. దానిమీద కొందరు మనుషులు నిలబడున్నారు. దాని దారినది, దాంతోపాటు దానిమీద మనుషులు ముందుకు సాగిపోతున్నారు. ఇది లోపల్నుంచి ఎక్కడ్నుంచో వస్తోంది. దానికి అంతు ఉందో లేదో తెలీదు. నేనీ ఆలోచనల్లో ఉండగా నా పక్కనున్నతను నా చేయి పట్టుకుని తనతో పాటు నన్ను కూడా దానిమీదికి లాగాడు. అతను మేకులా అలాగే నిలబడ్డాడు గాని నేను మట్టుకు వెనక్కు పడబోయాను. అతను నా వీపు వెనక చెయ్యి ఆసరా ఇచ్చి నేను పడిపోకుండా ఆప్చేశాడు.
మేము నిలబడ్డది కదిలే ప్లాట్ఫామ్. అది ముందుకు సాగుతూనే ఉంది. అది చాలా విచిత్రంగా కనపడ్డది. ఇలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఎదుట మేడ మెట్లులా కనపడ్డాయి. దానిమీద కూడా అది పరిగెడుతూనే ఉంది. జనం పడకుండా అలాగే నిలబడున్నారు. వాళ్ళు పడకుండా ఎలా ఆగారా అని ఆలోచిస్తుంటే మేము నిల్చున్న భాగం కూడా మొదటి మెట్టు ఎక్కడం, నేను వెనక్కు పడిపోవడం, మళ్లీ ఆయన ఆసరాతో నిలబడ్డం, మేడమెట్లు ఎక్కినట్లు నన్ను కూడా ఎక్కమని తనెక్కుతూ చెప్పడం, తగుదునమ్మా అని నేనే ఆ విద్య నేర్చుకుని క్షణంలో ఆ మెట్లు ఏ ప్రమాదం లేకుండా ఎక్కడం అన్ని రెప్పపాటులో జరిగిపోయినాయి. మరికొంత దూరం సాదా ప్రదేశం మీద నుంచి ఇలా నడుస్తూ ఉండగా నా స్నేహితుడు పక్కకు తప్పుకుంటూ నన్ను కూడా తనతో పాటు పక్కకు లాగేశాడు. ఆ ప్లాట్ఫామ్ దారి దాందది సెలయేర్లా పోతూనే ఉంది.